Hi J E aspirants and parents, welcome back to my channel. నేడు J E Advanced response sheet response sheet మాత్రమే ఇస్తారు ఈరోజు. రెస్పాన్స్ షీట్ మాత్రమే, ఆన్సర్స్ మాత్రం రావు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఏమైతే ఎగ్జామినేషన్ హాల్లో మరి ఎలా ఆన్సర్ చేశారు అనే విధంగా ఆన్సర్ రెస్పాన్స్ షీట్ మాత్రం ఇస్తారు. మీ క్వశ్చన్ పేపర్ మీకు ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఐఐటీల ప్రవేశానికి ఈ నెల పద్దెనిమిదిన కాన్పూర్ ఐఐటి నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష గురువారం విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రవేశ పరీక్ష గురువారం గురు మే ఇరవై ఆరులోపు కీ విడుదల చేస్తారు. మరి కీ అయితే రెస్పాన్స్ షీట్ అయితే ఈరోజు ఇస్తారమ్మా. రెస్పాన్స్ షీట్ రెస్పాన్స్ షీట్ అంటే ఏంది? మీరు ఎగ్జామినేషన్ హాల్లో ఏమైతే ఆన్సర్స్ పెట్టారో ఆ కీని మాత్రమే, ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ పెట్టారో ఆ కీని మాత్రం రిలీజ్ చేస్తారు. షీట్ రిలీజ్ చేస్తారు, not key. Sheet మాత్రం రిలీజ్ చేస్తారు. ఆన్సర్ కీ మాత్రం మే ఇరవై ఆరు లోపు విడుదల చేసే అవకాశం ఉంది. ఇక్కడ జేఈ అడ్వాన్స్డ్ దీనిలో కూడా టైమింగ్స్ ఇచ్చాడు. మరి provisional answer keys provisional answer keys May ఇరవై ఆరున పది గంటలకు, మార్నింగ్ పది గంటలకు విడుదల చేసే అవకాశం ఉంది. ఇరవై ఆరు అంటే మండే, మండే ఇరవై ఆరు. ఇరవై రెండుని the copy of candidate response sheet, మీరు ఏమైతే ఆన్సర్ మరి మరి ఆన్సర్ పెట్టారో ఆ యొక్క క్వశ్చన్ పేపరు ప్లస్ కీ మీకు ఏది ఉంటే అది మీకు వచ్చే అవకాశం ఉంది. రెస్పాన్స్ షీటు మీకు ఇరవై రెండున సాయంత్రం ఐదు గంటలకు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల మరి ఎన్ని క్వశ్చన్స్ మరి మీరు కరెక్టో లేదో అనేది మరి వేరే వేరే ఛానల్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇండైరెక్ట్గా తెలుసుకోవచ్చు, కానీ డైరెక్ట్గా not possible. మరి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మీకు ఎన్ని క్వశ్చన్ మరి ఎన్ని మార్క్స్ వస్తున్నాయో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి త్రీ సిక్స్టీకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయో తెలుసుకోవచ్చు, కానీ డైరెక్ట్గా అయితే మనకి ఇరవై ఆరుని మాత్రమే తెలిసే అవకాశం ఉంది. ఇది కూడా కథనం ఇచ్చాడు. నేడు జేఈ అడ్వాన్స్ రెస్పాన్స్ షీట్ ఐఐటీలో ప్రవేశానికి నెల పద్దెనిమిదిన ఐఐటి నిర్వహించిన కాన్పూర్ నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష జేఈ అడ్వాన్స్ రెస్పాన్స్ గురువారం విడుదలయ్యే అవకాశం ఉంది. సాయంత్రం ఐదు గంటలకి డౌన్లోడ్ ఆప్షన్కి ఇచ్చినందుకు ప్రయత్నిస్తున్నారు. ఎప్పుడు రిలీజ్ అవుతాయి? సాయంత్రం ఐదు గంటలకమ్మా. ఆటోమేటిక్గా ఇండైరెక్ట్గా మీకు మార్క్స్ అయితే తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు ఏ పెట్టారా, బి పెట్టారా, ఇప్పుడు బి ఉందా, ఏ ఉందా, ఆల్రెడీ కొంతమంది క్వశ్చన్ పేపర్స్ అయితే రిలీజ్ అయిపోయినాయి. క్వశ్చన్ పేపర్స్ రిలీజ్ అయిపోయినాయి. కొన్ని కోచింగ్ సెంటర్స్ అయితే ఈ కీతో రెడీగా ఉండి కీతో రెడీగా ఉండి మీరు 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 ఏం చేస్తారంటే సాయంత్రం ఐదు గంటల లోపు మీరు రెస్పాన్స్ షీట్ వచ్చేలోపు మీ క్వశ్చన్ మీ కీని already coaching centers, different coaching centers ఉంటాయి, ఆ ఆ కీని డౌన్లోడ్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. మీ యొక్క రెస్పాన్స్ షీట్ని ఈ కోచింగ్ సెంటర్లో షీట్ని మ్యాచ్ చేసుకుని మీ ఎన్ని మార్క్స్ వస్తున్నాయో తెలుసుకోవచ్చు.
ఐఐటి కాన్పూర్ వర్గాలు తెలిపాయి. నైంటీ పర్సెంట్ తెలుస్తుంది కదా వర్గాలు. మే ఇరవై ఆరులో కీ విడుదల చేసే అవకాశం ఉంది. అభ్యంతరాలు పరిశీలించిన తర్వాత జూన్ రెండో తేదీ ఆన్లైన్ ద్వారా ఫలితాలు వస్తుంది. జూన్ మూడో తేదీన ఎన్ఐటి, ఐఐటి, జాతీయ విద్యాసంస్థల ప్రవేశం సంబంధించి జోసా కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే విడుదల కానుంది. స్టూడెంట్స్ ఇంకెవరైనా మెంటర్షిప్ అయితే జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే హెల్ప్ చేయడానికి మరి I'm ready to help అనమాట. మరి నాతో కలిసి ఎవరైతే మరి ప్రయాణం చేయాలనుకున్నారు ఈ జోసా కౌన్సిలింగ్లో మీరు రెండు వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం. దీనికి మినిమం అమౌంట్ ఛార్జ్ చేస్తున్నాం. దీనికి ఇది వాట్సాప్ నెంబర్, నాతో ఛార్జ్ చేయొచ్చు డైరెక్ట్. మీరు ఫోన్పే, గూగుల్ పే కానీ అమౌంట్ పే చేసినట్టయితే నాతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు డైలీగా. మీరు మీ బోర్డర్లో ఉన్న స్టూడెంట్స్ కూడా ట్రై చేయండి. బోర్డర్లో ఉన్న స్టూడెంట్స్ అంటే ట్రై చేయటంలో మనకు తప్పేం లేదు కదా, ట్రై చేయండి. ఇలాంటి అవకాశం మీ యొక్క లైఫ్లో రాదు, అది గుర్తుపెట్టుకోండి. ట్రై చేయాలి. ఎవరైనా ninety percent, ninety one, ninety two వచ్చిన వాళ్ళు ట్రై చేయండి. మరి అదేవిధంగా ఐఐటికి సంబంధించిన కట్ ఆఫ్స్ కూడా మరి మన దగ్గర ఉన్నాయి. పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాను. మన దగ్గర ఏంటంటే మరి జిఎఫ్టీకి సంబంధించిన కట్ ఆఫ్స్ అన్నీ ఉన్నాయి, ఐఐటికి సంబంధించిన కట్ ఆఫ్స్ అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వాడుకోండి. మీ లైఫ్లో కూడా ఇలాంటి అవకాశం మీకు రాదు, ఇది ఆఖరి అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరు మెంటర్షిప్ తీసుకుని మరి ఏ ఐఐటీలో వస్తుంది, మరి ఐఐటీలు ఎన్ని ఉండి, మన దగ్గర ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఉంది. ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను. పీడిఎఫ్ ఫైల్స్ మొత్తం కలిపి మనం రెండు వేల రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తాను. రెండు వేల రూపాయలు ఈ యొక్క మెంటర్షిప్ ఫీజు అయితే ఛార్జ్ చేస్తాను. మీరు ఎన్ఐటి కానీ, ఐఐటి కానీ, త్రిబుల్ IT కానీ, జిఎఫ్టీ కానీ మనకి నాలుగు రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సీట్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. బార్డర్లో ఉన్న స్టూడెంట్స్ మెంటర్షిప్ తీసుకోండి. తక్కువగా ఉన్న స్టూడెంట్స్ I'm not recommend. ఎంత ఇంత ముందు అయితే అసలు రికమెండ్ చేయలేదు. ఇప్పుడు బార్డర్లో ఉన్న స్టూడెంట్స్ని తీసుకోమని, ఎందుకంటే మనకి సీట్స్ పెరిగే అవకాశం ఉంది. అవకాశం ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని మనము యూటిలైజ్ చేసుకోవాలి. ఎంత యూటిలైజ్ చేసుకున్నది అన్న అన్నదే ఇంపార్టెంట్ ఇక్కడ. మరి మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటాం, ఎన్నో పిల్లలకి మరి చిన్న చిన్నవి కొంటే కూడా మరి మూడు వేలు ఐదు వేల రూపాయలు వస్తున్నాయి. మరి ఇప్పుడు ఈరోజు వంద హండ్రెడ్ రూపీస్కి ఏమీ రావటంలా. అందుకని ఇలాంటివి ఎన్నో వేస్ట్గా ఖర్చు పెట్టుకుంటాం. ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఖర్చు పెట్టినా మీకు వచ్చే నష్టమేం లేదు, సీటు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీకు సీటు ఐఐటీలో, ఎన్ఐటీలో, త్రిబుల్ ఐటీలో, జిఎఫ్టీలో సీటు వచ్చే అవకాశము వస్తుంది. అది మరి నాకేం ఇబ్బంది ఏం లేదు, మీ ఎందుకంటే మీ భవిష్యత్తు మీ యొక్క చేతుల్లో ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఎన్ఐటీలో కూడా ఇన్ఫర్మేషను సంబంధించిన మరి ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయి మన దగ్గర. ముప్పై రెండు ఎన్ఐటీలు, ఇరవై మూడు ఐఐటీస్, మరి ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు, నలభై నలభై నుంచి నలభై ఆరు జిఎఫ్టీలు ఇన్ఫర్మేషన్ కూడా మన దగ్గర ఉంది. ఆల్ the best student. మన ఈ యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది mentorship information. All the best, thank you, bye.